దేవుని యొక్క ఉన్నతమైన నామానికి వందనాలు. మరొకసారి దేవుడు తన కృపను బట్టి ఈ స్థలంలో నిలబడడానికి దేవుడు నాకు ఇచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు. అవకాశం ఇచ్చినటువంటి సేవకులు సాగర్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకున్నాను. హల్లెలూయా. సమయము చాలా విలువైనది. ప్రత్యేకంగా మరి వాక్యాన్ని ప్రకటించడానికి సేవకులు ఆహ్వానించడం జరిగింది కాబట్టి వారికి సమయం ఇవ్వాలి. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు కొద్ది మాటలు మనం విందాం. ఇప్పటివరకు చక్కగా అద్భుతమైన ఆరాధన, సాగర్ అన్న ఆరాధన చేస్తూ ఉంటే నేనే మైమర్చిపోయాను అనమాట. నాకు చాలా ఇష్టం మంచి ఆరాధన వినడం అంటే నాకు చాలా ఇష్టం. ఆరాధనతో పాటు అద్భుతమైనటువంటి సంగీతాన్ని ఇంకా నేను వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాను బయట నుంచి అనమాట. చాలా అద్భుతంగా మరి మంచి సంగీతం వాయించారు. వారు కూడా దేవుని సేవలో మరి ముందుకు వెళ్ళాలని మనం ప్రార్థన చేద్దాం. ఒక చిన్న మాటను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నా. కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులలో ఆయన చేసిన ఉపకారములలో దేనినే చాలండి. చాలా అద్భుతమైన మాట దేవుడు మనకి చెప్తున్నాడు. ఈరోజు నా పుట్టినరోజు మరి కృతజ్ఞత ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన చేసిన మేలు ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. మనుషులు కృతజ్ఞత ఎక్కువ కనబడుతుంది, కృతజ్ఞత కనబడట్లా. ఈ రోజున సాయం పొందిన వాళ్ళు రేపే మర్చిపోతూ ఉన్నారన్నమాట. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, ఆయన చేసిన మేలు మనం ఏమవ్వకూడదంటండి, మర్చిపోకూడదు. ఈ మధ్యన చాలామంది క్రైస్తవులు నేర్చుకున్నది ఏంటంటే, కృతజ్ఞత అనేది వన్ డే ఈవెంట్ లాగా మారిపోతూ ఉంది, వన్ డే సెలబ్రేషన్ లాగా మారిపోతూ ఉంది. ఒకరోజు ఎంటర్టైన్మెంట్ కాదు కృతజ్ఞత అంటే. నిజమైన కృతజ్ఞత నీలో నాలో కనబడినప్పుడు ప్రియులారా, మన జీవితంలో నిన్న జరిగిన అద్భుతం కంటే రేపు మరింత గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగిస్తాడు. అందరూ నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్దాం హల్లెలూయా. దేవుడు ఫస్ట్ మనకి చిన్న కార్యం చేస్తాడు, ఎందుకంటే ఆ కార్యానికి మన రెస్పాన్స్ ఎలా ఉంటుంది అని దేవుడు చూస్తాడు. ఓకే, ఇది వెరీ గుడ్, వీడికి కృతజ్ఞత బాగా ఉందని చెప్పి రేపు ఇంకా బెటర్ దాన్ని దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని దృష్టిలో ఎలా ఉండాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? నిజమైన కృతజ్ఞతలో ఏముంటుందంటే ప్రియులారా, ఫస్ట్ ఏ వ్యక్తికైతే దేవుడు గొప్ప కార్యాలు చేశాడో ఆ వ్యక్తి దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలంట. ఏం చేస్తూ ఉండాలంట అండి?
మనకి ఎవరైనా సహాయం చేస్తే మనం ఏం చెప్తాం వాడికి? ఏమని చెప్తాం? దేవుణ్ణి స్తుతించడం అంటే thanks చెప్పడం. ప్రభా నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి, నా జీవితంలో ఎంత గొప్ప కార్యం జరిగించావు ప్రభా, ఎవరూ చేయలేరు తండ్రి, నువ్వు ఇది చెయ్యకపోతే నేను ఏమైపోతున్నా ప్రభా అని మనం దేవునికి thanks అనేది చెప్పాలి. సహాయం పొందినవాడు సహాయం చేసిన వాడికి thanks చెప్పకపోతే నెక్స్ట్ టైం నీకు అదే పరిస్థితి వచ్చినప్పుడు ఆ వ్యక్తి సహాయం చేయడానికి ఇష్టపడ్డనమాట. హల్లెలూయా. దేవుడు మరలా నీకు నాకు రెట్టింపు సహాయం చేయాలి అంటే, ఒక అద్భుతాన్ని జరిగించిన దేవుడు మరలా ఇంకా గొప్ప అద్భుతాన్ని జరిగించాలి అంటే మనము దేవునికి స్తుతిని ఎప్పుడూ చెల్లించాలి. హల్లెలూయా. ఏం చెల్లించాలంటే అండి, స్తుతి చెల్లించాలి. పాటల ద్వారా, సంగీతముల ద్వారా, ఆరాధన ద్వారా, ప్రార్థన ద్వారా. నేను ఒక్కొక్కసారి మీటింగ్కి వెళ్ళినప్పుడు మీటింగ్ అద్భుతం జరిగితే వస్తా వస్తా మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉంటా, బస్సులో ఉన్నప్పుడు పాటలు పాడుకుంటూ ఉంటా. ఒక్కొక్కసారి నా పక్కన ఉన్న వాళ్ళు సడన్గా చూస్తుంటారు నా వైపు, ఏంటి ఎలా పాడుకున్నాడని. దేవునికి అట్టి హృదయం నీలో ఉన్నప్పుడు దేవుడు పొంగిపోతాడు. ఏమైపోతాడు దేవుడు? పొంగిపోయి ఇంకా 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 మేలు మన జీవితంలో చేస్తాడు ప్రియులారా. కాబట్టి మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి చేసేవారుగా ఉండాలి. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసా? ఒక్కొక్కసారి మనము మృక్కుబడి చేసుకుంటాం. ఏం చేసుకుంటూ ఉంటాం? కృతజ్ఞతలో మృక్కుబడి అనేది ఉంటుంది. నువ్వు ఏదైతే దేవునికి మృక్కుకున్నావో దాన్ని చెల్లించినప్పుడు కృతజ్ఞత పరిపూర్ణమవుతుంది అనమాట. హల్లెలూయా. కొంతమంది ఎగ్గొట్టేస్తారు. మేలు పొందినప్పుడు మాత్రం వేడిగా ఉంటారు. ప్రభు నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను, అది చేస్తాను అంటుంటారు. కొన్ని రోజుల తర్వాత చల్లారిపోయిన తర్వాత అసలు గుర్తే. హన్నా అనే ఒక భక్తురాలు ఒక చిన్న మొక్కుబడి చేసుకుంది. ప్రభు నువ్వు నాకు మగబిడ్డనిస్తే ఆ బిడ్డని తిరిగి నేను నీకు ఇస్తాను. దేవుడు మగబిడ్డనిచ్చాడు. అక్కడ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఒక సేవకునితో చెప్పింది ఈ మాట. సేవకుడు మర్చిపోయాడు. హన్నా అనే విషయాన్ని సేవకుడు మర్చిపోయాడు. సేవకుడు మరిచిపోయినా సరే దేవుని సన్నిధిలో మాట ఇచ్చినటువంటి హన్నా ఆ విషయాన్ని గుర్తు చేసి మరి తన బిడ్డని దేవుని సన్నిధిలోనికి ఇచ్చింది. ఈరోజు ఎంతమంది మృక్కుబడి చేసుకుని మర్చిపోకుండా దేవుడికి చేస్తున్నారో చెప్పండి. సేవకులు మర్చిపోయారు అనుకోండి, మనం కామ్ అయిపోతాం. మర్చిపోయారు కదా సేవకులు, చెప్పని ఆయనే మర్చిపోయారు, మనకెందుకులే. కాబట్టి ఖచ్చితంగా కృతజ్ఞతలో ఏముండాలి చెప్పండి? మృక్కుబడి అనేది. మృక్కుకుంటేనే, లేకుండా చేయమని అర్థం కాదు. నీవు మృక్కుకున్న ప్రతిదానిని దేవుని సన్నిధిలో తోచ తప్పకుండా. బైబిల్లో ఒక మాట ఏమని తెలుసు? నీ పెదవుల నుండి బయలుదేరిన మాట ప్రకారము నువ్వు తప్పకుండా, నీ నోటి నుండి మాట వచ్చిందా అది ఆ క్షణమే దేవునిది అయిపోతుంది ప్రియులారా. హల్లెలూయా. కాబట్టి మనం ఖచ్చితంగా దేవునికి మొక్కుబడి చెల్లించాలి. తర్వాత సాక్ష్యం చెప్పాలి. చాలామంది జీవితంలో దేవుడు గొప్ప సాక్ష్యాలు, గొప్ప అద్భుతాలు చేస్తాడు, కానీ వారు బయటకు చెప్పరు. దేవుడు నీకు ఎందుకు చేశాడు అద్భుతం, దేవుని నామ మహిమార్థమై నువ్వు చెప్పాలి, అందరికీ సాక్ష్యం చెప్పాలి. కొంతమంది సాక్ష్యం చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో అద్భుతాన్ని చూశాడో, మేలు పొందాడో, అదే వ్యక్తి నిలబడి ధైర్యంగా నా దేవుడు నా జీవితంలో ఎలాంటి అద్భుతం చేశాడని చెప్పాలి ప్రియులారా. హల్లెలూయా. దెబ్బ తగిలిన వాడికి నొప్పి ఉంటుందా? బయట వాడికి నొప్పి ఉంటుందా?
అనుభవించిన వాడు మాత్రమే అద్భుతమైన సాక్ష్యం చెప్పగలడు ప్రియులారా. బయట వాళ్ళు చెప్పలేరు అలాంటి అద్భుతమైన మాటలు. కాబట్టి నీవు దేవుని సన్నిధిలో చేసిన మేలును బట్టి ఆయన నామంలో మనం ఏం చెప్పాలి చెప్పండి? సాక్ష్యం చెప్పాలి. నాలుగో విషయం ఏంటో తెలుసా? కృతజ్ఞతలో ఏముందంటే మారు మనసు ఉంది. కృతజ్ఞతలో ఏముంది? ఒకసారి మనం ఏదో తప్పు చేస్తాం, దేవుడు శిక్షిస్తాడు, ఒకసారి దేవుడే శిక్షిస్తాడు. అప్పుడు మనకు బుద్ధి వస్తుంది. బుద్ధి వచ్చి ప్రభా క్షమించి అంటాం. ఏమంటాం మనం? మారు మనసు లేకపోతే కృతజ్ఞత కాదు ప్రియులారా. దేవుని సన్నిధిలో దేవుడు నీకు చేసిన మేలును బట్టి, నీకు చేసిన అద్భుతాన్ని బట్టి నువ్వు ప్రభు సన్నిధిలో ఏం చేయాలి చెప్పండి? మారు మనసు పొందాలి. ఏం పొందాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే కనుక దేవుడు చేసిన మేలుకి అర్థమే ఉండదు మన జీవితంలో. దేవుడు నిన్ను క్షమించాడనే దానికి అర్థమే ఉండదు ప్రియులారా. కాబట్టి మనం మారు మనసు పొందాలి. దేవుడు చేసిన మేలును శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు చేసిన మేలును బట్టి మనం ధైర్యము, నిరీక్షణ పొందాలి. నిన్న అద్భుతం చేసినప్పుడు రేపు మరలా అదే పరిస్థితి వచ్చినప్పుడు నిన్న చేసిన అద్భుతాన్ని బట్టి మనము ధైర్యం పొందుకోవాలి, విశ్వాసాన్ని పొందుకోవాలి. నిన్నేమో గొప్ప సాక్ష్యం చెప్తాం, మరలా ఇది రిపీట్ అయితే కనుక ఈరోజు ఏడుస్తూ కూర్చుంటూ ఉంటాం. అది నిజమైన కృతజ్ఞత కాదు. ధైర్యము, నిరీక్షణ నువ్వు పొందుకున్నప్పుడు మాత్రమే నిజమైన కృతజ్ఞత అవుతుందన్నమాట. హల్లెలూయా. అందరికీ చెప్తా హల్లెలూయా. చివరిగా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? మనము దేవుని సన్నిధిలో శాశ్వతంగా సాక్షిగా మారాలి. వన్ డే షో కాదు. కృతజ్ఞత అనేది వన్ డే సెలబ్రేషన్ కాదు. పరిపూర్ణంగా దేవుని కొరకు సాక్షిగా మారాలి. అలాంటి సాక్షిగా మారాలనే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు ప్రియులారా. ఊరికే దేవుడు చేయడు ప్రియులారా. ఒకసారి నిన్ను టెస్ట్ చేస్తాడు, చిన్న చిన్నవి చేసి. నీవు మహా అద్భుతాన్ని నీ జీవితంలో చూడాలి అంటే కనుక ప్రియులారా, ఇప్పుడు చెప్పిన ప్రతి పాయింట్.